హాయ్ అండి, welcome back to our channel KV Mahi creatives. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడైతే కాకరకాయలు అండి. ఇవి సంవత్సరానికి ఒకేసారి దొరుకుతాయి. చాలా స్పెషల్ అండి. కాస్ట్లీ కూడా అలానే ఉంటాయి. ఇవన్నీ కలిసి మొత్తం కలిపేసి 100 రూపాయలు అండి, ఒక పావు వస్తాయి. ఇవైతే ఏ విత్తనం వేయరు, వాటికి what a వస్తాయి. 2 వర్షాలు పడినాయంటే చాలండి, పొలాల గట్ల పైన బాగా వస్తాయి. సో ఇలాగా ముందు భాగాన వెనుక భాగాన క్లీన్ చేసుకోవాలండి. ఇలా తుంచుకొని ఇలా క్లీన్ చేసుకొని మనం పెట్టుకున్నామంటే వాటర్లో వేసేసుకోవాలండి. ఇలా బాగా అన్నీ క్లీన్ చేసుకోవాలి. ఇలా ఒక గిన్నెలో వాటర్ తీసుకొని అవి ముందుగా మనం క్లీన్ చేసుకున్న వాటిని చిన్న కాకరకాయలని వేసేసుకోవాలండి. సో వీటికి మట్టి ఉంటాయి కాబట్టి ఒక 15 నుంచి 20 నిమిషాలు వదిలేసినామంటే మట్టి అనేది వెళ్ళిపోతుంది. చూసారా, మట్టి క్లీన్ అయిన తర్వాత ఇలా దేవేసుకోవాలి. ఎప్పుడైతే స్టవ్ పైన పెన్నం పెట్టుకొని పెన్నం బాగా హీట్ అవ్వాలండి. హీట్ అయిన తర్వాత మనం ముందుగా దేవేసుకున్న కాకరకాయలు ఉన్నాయి కాబట్టి చాలా ఎక్కువగా ఉన్నాయి, అందుకని 2 వాయిలుగా వేసుకుంటున్నా అండి. ఒక వాయి వేసుకొని ఇలాగ పెన్నం పైన వేయించుకోవాలండి. రోటీలో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుందండి. రైస్లోకి అంత బాగుండదు, రోటీకి చపాతీకి అయితే చాలా బాగుంటాయి. హెల్త్కి కూడా చాలా మంచిదండి. చూసారా, ఇలాగ బాగా వేయించుకోవాలి. ఇలా చేంజ్ అవ్వాలండి. ఇలా అయితే కరెక్ట్గా మనకు రెడీ అయిపోయినట్లు. ఇప్పుడైతే ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. సో దీనికైతే వెల్లుల్లి తీసుకోవాలండి. 2 గడ్డలు వెల్లుల్లి తీసుకున్నాను. ఈ వెల్లుల్లిపాయలు పొట్టు వలిచేసుకొని ఇలా రోట్లో అయితే వేసుకోవాలండి. రోట్లో వేసుకొని దంచేసుకోవాలి బాగా. ఈ కాకరకాయలకి స్పెషల్ మసాలా అంటే ఈ వెల్లుల్లి అండి. వెల్లుల్లి ఎంత ఎక్కువగా వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడైతే వెల్లుల్లి దంచేసుకున్న తర్వాత కారం 2 టేబుల్ స్పూన్లు వేసుకున్నాను. ఉప్పు రుచికి సరిపడా వేసుకున్న తర్వాత ఇలా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక బాండ్లీ పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి పేస్ట్ అనేది కూడా వేసేసేయాలండి. వేసుకొని ఇలాగ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆ పేస్ట్ అనేది చూసారా, బాగా కారం పచ్చివాసన పోయేంత దాకా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత చిన్న కాకర వేసి కలిపేసేయాలండి. అంతేనండి, చాలా ఈజీగా ఉంటుంది, తొందరగా చేసుకోవచ్చు. సంవత్సరానికి ఒకేసారి దొరుకుతాయి కాబట్టి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్లో షేర్ చేసుకోండి. Thank you for watching. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.